మీ ఇంట్లో వాళ్ళు అసలు ఏమనరా? అంటే ఇట్లా రీల్స్ చేసినందుకు, ఇట్లా డ్రెస్సింగ్ అని మాట్లాడుతున్నందుకు?
సీ, నాకంటూ ఒక ఐడియాలజీ ఉంది గదా! సో, నాకంటూ ఒక ఐడియాలజీ ఉంది. అది గాక నేను ఏంటో నాకు తెలుసు. If in case నా ఫ్యూచర్ ఏంటో ఏమైనా, ఏం కాకపోయినా మా పేరెంట్స్ వాళ్ళనైతే గనుక ఎప్పుడు కుదిరిపెట్టుకోలేను. సో, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంటారా? సో, ఎవ్రీవన్ నేను ఎవరితోని మాట్లాడను. కాబట్టి వాళ్ళు నాకేం ఫరక్ పడదు. వాళ్ళతో ఏం ఇంట్లో వాళ్ళకి నేను అర్థమయ్యేలా చెప్పే దాని మీద డిపెండ్ అయి ఉంటుందది.
సో మిమ్మల్ని ఇప్పుడు బయటికెళ్తే మిమ్మల్ని జనాలు చూసే చూపులు మీకు అర్థమవుతాయా? అంటే మీరు నడిచేటప్పుడు
అని ఒక సాంగ్ ఉంటది చూసారా? చూపులతో గుచ్చి గుచ్చి చంపకని అట్లుంటాయి చూపులు.
అంటే మీ వీపుకు గుచ్చుకుంటున్నాయా వాళ్ళ చూపులు?
ఇంగా వీపుకే కాదు, ముందు నుంచి వచ్చేటోళ్ళు వీపులో గుచ్చుకుని అన్ని చోట్ల గుచ్చుకుంటుంటాయి వాళ్ళు.
అంటే ఏ విధంగా చూస్తున్నారు? అంటే మీరు అమ్మాయా? అబ్బాయా అని తెలియక ఆశ్చర్యమైన చూపులా? లేకపోతే కకృతి కరువు చూపులంటారా అవి?
అన్నీ ఉంటాయి. అన్ని రకాలుగా ఉంటాయి. ఇందాక
అంటే మీ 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 వైపు అంటే తప్పుగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కరువుగా చూసేవాళ్ళు అబ్బాయిలు.
చాలా మంది. హ్మ్.
ఓకే.
ఇందాక క్యాబ్‌లోనే లైక్ బయటికి ట్రావెల్ చేస్తున్నా క్యాబ్‌లో ఆయన ఫ్రీగా దింపుతా అన్నాడు.
మిమ్మల్ని.
హ్మ్.
వావ్! అంటే అమ్మాయిలకి ఇస్తారా అట్లాంటి ఆఫర్‌లు?
మేబీ సో, నాకు తెలవదు. బట్ ఆయన ఏ ఇంటెన్షన్‌తో అడిగాడో గాని, బట్ నాకు అవసరం లేదు. I will pay for you అని చెప్పి చెప్పాను.
ఓకే.
హ్మ్.
సో మనం సరదాగా మీ రీల్ కింద ఉండే కొన్ని కమెంట్స్ చదువుదాం.
హ్మ్. కామెంట్సా?
మరీ బ్యాడ్ అడగను.
ఓకే.
వాళ్ళు అడుగుతారు కదా కొన్ని క్వెషన్స్.
ఓకే.
సో దాన్నే అడుగు చెప్తా, ఓకేనా?
ఓకే.
సో Mr Apple iPhone అని ఎందుకు పెట్టుకున్నారు బయోలో? లాలీపాప్ ఐఫోన్.
అది లాలీపాప్ కాదు. ఇట్లా పిన్ చేస్తాం కదా! So, Pin type లాంటిది.
Okay. Pin.
యాహ్!
సో పిన్ చేసి ఐఫోన్ అని పెట్టారు. అంటే బయోలో ఐఫోన్ అంటే మీ దగ్గర ఉందని చెప్పండి.
I'm iPhone lover.
iPhone lover.
Yeah!
Okay. ఇంకా ఎర్రగుంట్ల పిల్లోడు.
నా ప్రాపర్ అది నా ఊరు.
ఓకే. మీ బయోలో ఒకటి ఉందబ్బా.
అబ్బో! ఇదే ఇదే అనుకుంటున్నా నేను.
సో 32, 28, 34 అంటే ఏంటి?
అదా! అది జస్ట్ ఏదో క్యాజువల్‌గా నంబర్ పెట్టాను నేను. బట్ ఆ తర్వాత అది ట్రోల్ అయిపోయి, ఏదేదో అయిపోయి మళ్ళీ బయటికి నేనే కవర్ చేసుకోవాల్సొచ్చింది దాని గురించి.
నార్మల్‌గా స్కేల్స్ పెట్టారు. 3 స్కేల్స్ పెట్టారు.
హ్మ్.
32, 28, 34 అని ఉంది. అంటే?
నా ఐడియాలజీ అన్నమాట ఇది.
ఐడియాలజీ అంటే ఇది
న్యూమరాలజీ.
న్యూరాలజీయా? ఈ కొలతలు కదా! స్కేల్ పెట్టారు ఇయన్నీ. సరే నేను ఇప్పుడు టేప్ తప్పించి చూపిమంటారా కొలతలు ఏమైనా?
అయ్యో! వద్దొద్దొద్దొద్దు.
అంటే 32, 28, 34 అని ఉంది కదా! సో అది అదే అట్లా ఎందుకు పెట్టుకున్నారు? అమ్మాయిలు కదా అట్లా పెట్టుకునేది.
సీ, సంథింగ్ డిఫరెంట్ ఉండాలి కదా!
డిఫరెంట్ అంటే మరీ ఇంత డిఫరెంట్‌గా.
అంటే బయోలో కొంచెం ఎక్సైట్‌మెంట్‌తో చూడాలి కదా! అందుకు.
సో I'm commercial అట్లుంటది మనతోని.
హ్మ్. హ్మ్.
మీరు కమర్షియలా?
కమర్షియల్ మీన్స్ రిలేషన్‌షిప్‌కి వాటికి వీటికి అంత దూరం ఉంటాను అని.
నార్మల్‌గా మీకున్న ఫ్రెండ్స్‌తో మాట్లాడితే తెలిసిందేంటంటే మీకు ఆల్రెడీ బ్రేకప్ అయింది. కొంచెం పాస్ట్‌లో ఒక అబ్బాయితో ఏదో చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి ఏదో బ్రేకప్ లాంటిది అయింది. అది నిజమా? అబద్ధమా?
బ్రేకప్ అని కాదు. It's just a friend అంతే.
ఫ్రెండ్.
యాహ్!
బ్రేకప్ అయిందంట, నిజమేనా అబద్ధమా?
ఫ్రెండ్‌షిప్‌లో బ్రేకప్స్ ఉంటాయా?
ఓహో! ఇప్పుడు అవ్వలేదంటారు.
అహా! అంటే మాట్లాడట్లేదు. He is just a friend for me అంతే.
ఇప్పుడు మీరు స్టడీసా? జాబా?
నా స్టడీ అయిపోయింది. సో, జాబ్ చేస్తున్నాను ప్రెజెంట్.
సో ఆఫీస్‌లో ఎట్లా చూస్తారు అందరు మిమ్మల్ని?
ఆఫీస్‌లో అయితే గనక ఇన్‌స్టాగ్రామ్‌లో ఎలా చూస్తారో అలా చూస్తారు. బట్ ఎవ్వరు ఏమనరు నన్ను.
మీ
Because support చేస్తారు.
ఎవరిష్టం వాళ్ళది. ఇంకా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సో మీ రీల్ కింద కమెంట్స్ వచ్చినాయి చూద్దాం. 600 కమెంట్స్ వచ్చినాయి మీ రీల్‌కి. సో మీరు గర్ల్స్ బెంచ్‌లో కూర్చుంటారా? బాయ్స్ బెంచ్‌లో కూర్చుంటారా?
సీ, నేను ఫస్ట్ బెంచ్‌లో బాయ్స్ బెంచ్‌లో కూర్చుంటాను. I'm the topper of the school.
అరే నువ్వు గాని కనిపిస్తే నీకు 100% దెబ్బలు పడతాయి. నేను నీ నెత్తి పగల డి పబ్లిక్‌లో ఏంది నీ nuisance.
See, first of all అది పబ్లిక్ కాదు. వాళ్ళే నన్ను ఒక రెస్టారెంట్‌కి పిలిచారు. అక్కడ చేయమని చెప్పారు. సో, ఔట్ సైడ్ అని చెప్పి బావుందని నేను చేశాను.
సో పొద్దూర్ ఫేమస్ అనిల్ తెలుసా మీకు?
పోడూరు ఫేమస్ అనిల్ తెలుసు.
పోడూరు పోడూరు ఎట్లా తెలుసు?
త్రూ ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తాడనమాట.
సో తను కూడా మీలాగా అమ్మాయిలాగా రీల్స్ చేస్తున్నారు. సో మీరంతా ఒక వర్గమా?
అవును.
అంటే కలుస్తారా ఇట్లా?
నో. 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 ఇంతవరకు మేమెప్పుడు కలవలేదు. But I have few members people's friends.
so తన కమెంట్ ఒకటి పెట్టారు మీ రీల్ కింద, సూపర్ అక్క ఈ రోజు కసిగా ఉన్నావే లవ్ you baby అంట. ఒక అబ్బాయి అబ్బాయికి ఇట్లా మెసేజ్ పెడతారా అక్క అని?
సీ, ఏదో కామిక్ వేలో పెట్టాడు అంతే. Not be serious.
ఎవరో కమెంట్ పెట్టారు ఇంకొకటి, ఇగ్నోర్ బ్యాడ్ కమెంట్ సిస్టర్ అని.
హ్మ్. అందుకే ఇగ్నోర్ చేస్తున్నాను వాడి కామెంట్ కూడా.
Sister respect to men. So road పక్కలో అంతమంది పోతున్నారు, ఒక్కరైనా రేప్ చేయండి
ఏం కామెంట్‌లక్క ఇవి?
అని.
నేను ఇన్ని చదవలేదు నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో చాలా బూతులు కూడా ఉన్నాయి.
అబ్బా! చదవద్దక్క ప్లీజ్.
లేదు లేదు, ఒకడు పెట్టారు మీ రీల్ కింద పెట్టారు కమెంట్, 1 GB data బొక్క. సో మీరేమంటారు దానికి?
నంబర్ పెట్టు వాట్సాప్‌లో, ఛీ ఇన్‌స్టాగ్రామ్‌లో రీచార్జ్ చేస్తాం.
ఇంకొకళ్ళ క్వశ్చన్, హేమంత్ అంటే ఎవరు, మిమ్మల్ని బ్రో అనాలా సిస్ అనాలా అని పెట్టారు.
యాప్‌లని పిలిస్తే చాలు హేమంత్. ఎందుకంత డౌట్ నీకు?
యాప్లు అని పిలవాలి. సో
అక్క మీరు అలా గ్యాప్‌లు ఇయ్యొద్దు, నాకు భయమేస్తుంది.
కొన్ని వచ్చి నీ కమెంట్స్ చెక్క అది ఇదని. సో దానికి మీరు ఎట్లా అంటారు? పట్టించుకోను అంటారు అంతే.
అస్సలకి.
ఎవరో I just wish your period start soon sis అని పెట్టారు.
Congratulation you to the same.
అంటే ఎందుకు ఇట్లా ఇక్కడికి టీ షర్ట్స్ వేసుకొని?
See, that's normal things అంతే. ఇన్ టైప్ టీ షర్ట్స్ ఏస్తాం కదా! సో, అట్లాంటివన్నమాట.
అమ్మాయిలు అసూయ పడేలా ఉన్నావు బ్రో, సారీ సిస్ అంట మళ్ళీ.
దీనికి నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు.
ఒకళ్ళు పెట్టారు కమెంట్, అరే లేడీస్ కూడా నీ ముందు నాలుక గీసుకోవడానికి త్రమకురు అంట. ఏదో పెట్టాడు.
అయ్యో!
ఇమోజీస్ కూడా పెడుతున్నారు ఏవేవో. So you are girl or boy say please bro, change చేయించుకున్నారా అంట ఎవరు.
అయ్యో!
సో జాకెట్ వేసుకున్నావా లేదా అంట.
వేసుకున్నా. నీకోటి కావాలా?
ఒకళ్ళు కమెంట్ పెట్టారు, అరే యాపిల్ నా పిల్లరా.
హ్మ్.
మీ ఎవరు పిల్ల? తల్లిదండ్రుల పిల్ల?
అక్క నేనేం కోడి పిల్లనా అక్క? వాడు అలా పెట్టడం కాకపోతేను.
సో యాపిల్ నా పిల్ల అంటున్నారు, జాకెట్ వేసుకో అక్క అంటున్నారు. ఏమంటారు?
అంతే పట్టించుకోను అంతే లైట్. నాకు నచ్చినట్టు ఉంటాను. అంతేగాని వాళ్ళకి నచ్చినట్టు ఉండడానికి అసలు నేనెందుకుంటాను?
ఇంకొకటైతే 8,000 కమెంట్లు, 300 షేర్లు ఉన్నాయి. బ్రో ఇంటూ గర్ల్ అని ఉంది. Bro is trying to wear girls outfit అంట. అన్న అక్క జీన్స్ లెగ్గిన్స్.
అక్కా!
So no bad comments, she tried her best అంట.
యాహ్! Of course.
మా క్లాస్లో అమ్మాయిలు కూడా నీ అంత ఫిట్గా ఉండరు బ్రో. మీరు ఫిట్గా ఉండడానికి ఏం చేస్తారా?
అవును. లేదు. అంటే నేను మ్యాక్స్ ఫుడ్ తక్కువ తింటాను.
ఫుడ్ తక్కువ తింటారు.
అవును. నట్స్, క్యాష్యూస్ ఇవి ఎక్కువ తింటాను.
లెగ్గిన్స్ కరెక్ట్గా సెట్ అయింది మీకు అంట.
Thank you so much. కావాలంటే నీకు కూడా పెడతాను.
ఏందిరా మాకు ఈ కర్మ దేవుడా అని పెట్టారు ఒకళ్ళు.
ఏంటో అక్క వాళ్ళు.
మగజాతి అంతరించిపోతుందేమో భయమేస్తుంది.
అంతరించిపోదు. నేను కాపాడుతాను. ఆవేశపడకండి.
ఫస్ట్ మీరు మగ ఆడ ఫస్ట్ మీరు క్లారిటీ అడుగుతున్నారు. చాలా మంది సిస్ అనాలా, బ్రో అనాలా, అక్క అనాలా ఏమని అని అడుగుతున్నారు.
యాపిల్ అని పిలవమని చెప్పండి నాకు. ఈ సమావేశంన మీరు చెప్పేసేయండి అందరికి యాపిల్ అని పిలవమని.
ఒరే బాబు నువ్వు అమ్మాయివా అబ్బాయివా రా బాబు, అసలు ఎందుకురా బాబు ఇన్స్టాగ్రామ్ అంట. సో ఇన్స్టాగ్రామ్ మనం వేరే యాప్ చూసుకుందాం.
హ్మ్.
ఈ ఇన్స్టాగ్రామ్ చెక్కలది బ్రో, మనం వేరే యాప్ చూసుకుందాం అంటున్నారు.
ఏమో వాళ్ళకలా అనిపిస్తే మనం ఏం చేస్తాం అక్క? మనం ఏం చేయలేము. హ్మ్.
అన్నయ్య అది గర్ల్స్ షర్ట్ అండ్ జీన్స్ కదా, గర్ల్స్ మీరెందుకు వేసుకున్నారు అంటున్నారు.
లేదు అది యాక్చువల్‌గా అది అబ్బాయిల షర్టే. బట్ ఏంటంటే క్రాప్ చేపించాం పెద్దగా ఉంటే.
ఓహో పెద్దగా ఉంటే కట్ చేపించుకున్నారు.
యెస్.
అంటే మీకు చిన్నగా ఉంటే ఇష్టమా?
షర్ట్ అక్క.
అంటే ఇప్పుడు అబ్బాయిల షర్ట్ ఇక్కడ దాకా ఉంటది, అమ్మాయిలదే తక్కువ ఉంటది.
అవును. అది మరీ లెంత్ ఉండే.
ఓకే.
అది కాక లూజ్ ఉండే నేను ఫిట్ చేపిచ్చేసుకున్నాను.
సో చాలా మంది మీ రీల్ కింద వాళ్ళ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేసుకొని అరే నీ లవర్ రా బావా, అరే నీ లవర్ రా బావా అని పెట్టుకుంటున్నారు. సో ఏమంటారు?
నేను ఎవరి లవర్‌ని కాదక్క. నేను సింగిల్.
సింగిల్.
యెస్.
చాలా మంది మంచి కమెంట్లు పెడతారు, nice, keep it up, rock it. ఒకళ్ళు ఒక కమెంట్ పెట్టారు, నట్టు అంటున్నారు. నట్టు అంటే ఏంటి?
నాకు తెలీదక్క సీరియస్‌లీ.
నట్టు అంటే అది స్క్రూ అనుకుంటా, స్క్రూ అంటున్నారు.
I think స్క్రూనే అనుకుంటా నేను కూడా.
నట్టు, వీడు నట్టు రా అని పెట్టారు ఒకళ్ళు మీ రీల్ కింద.
వాళ్ళు లైక్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అదేమో. బట్ నేనొచ్చేసి పట్టకారననమాట. సో, లైక్ సిజర్ లాంటోడిని నేను.
ఓహో, సిజర్ కత్తిరిస్తారంటారు.
హ్మ్. యెస్.
అరే ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేశారా,
అక్క!
చెక్క వ్యాక్సిన్ వేశారా అంట. చూసుకున్నారా మీరు కమెంట్?
వస్తుంటాయి అక్క. రెగ్యులర్ కామెంట్స్ కదా!
సో నిజంగా ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేసారా, చెక్క వ్యాక్సిన్ వేసారా అని ఇట్లాంటి కమెంట్ వచ్చింది కదా, ఇక్కడ ఉంది కోవిడ్ వ్యాక్సిన్ అని. So ఇట్లాంటిది మీరు ఫేస్ చేసినప్పుడు ఏడుపు వస్తుందా, నవ్వు వస్తుందా, సిగ్గేస్తుందా అమ్మాయిని గుర్తించినందుకు?
yeah! అసలు ఫస్ట్ అని చూడను అసలు ఫస్ట్ కామెంట్స్. అట్లాంటి కామెంట్స్ అసలు చూడను. మంచి కామెంట్స్ వస్తే దానికి లైక్ కొడతాను. కామెంట్ పెడతాను.
ఒక అబ్బాయి పెట్టారు మీకు, ఏవండి నన్ను పెళ్లి చేసుకుంటారా అని.
Come to inbox.
Inbox వస్తే ఫోన్ నెంబర్ ఇస్తారా?
ఇయ్యను. నార్మల్‌గా అన్నానక్క. Not interested అండి.
సో చాలా మంది I need clarification అంటున్నారు, ఏమంటారు క్లారిఫికేషన్ కావాలనుకున్న వాళ్ళకి?
సీ, ఒకటే చెప్తున్నాను. నేను నన్ను నేను ఏమంటారు? నన్ను నేను లేపుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను. First of all thing. And ఇంకొకటి నా జెండర్ విషయం అంటారా? If in case నేనిప్పుడు ఓపెన్ రాఫ్‌గా నేను అబ్బాయినని చెప్పినా నువ్వు ప్రీవియస్ నుంచి చేస్తున్నావు. ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నావు అని నన్ను లైవ్‌లో చూసేవాళ్ళైనా, లేకపోతే నార్మల్‌గా ఇన్‌స్టాలో చూసేవాళ్ళైనా ఎవరైనా సరే అలానే అంటారు. సడెన్‌గా నేనిప్పుడు నేను అబ్బాయినని చెప్పలేను. అలానే అమ్మాయిని అని చెప్పుకోలేను. Because ఎలా అయినా negativity is a negativity, right? So, కాబట్టి ఏం చేయలేమక్క.
సో మీకు కమెంట్ వచ్చింది మీ రీల్ కింద ఇంకొకటి, ఒరే దోమల కన్నా మీరే ఎక్కువ ఉన్నారు కదరా అంట.
అక్కా! ఈ కామెంట్ నా జీవితాన్ని ముంచేసిందక్క.
ఈ కమెంటా?
యెస్.
ఎందుకు, మీరు ఏమైనా దోమలతో మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
కాదక్క. ఆ కామెంట్ యాక్చువల్‌గా మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర నుంచి అహా! మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మా ఇంటికొచ్చేసింది.
సో మీ ఇంటి దాకా అదైతే చేరింది.
చేరింది.
అంటే ఇప్పుడు వాడు మెన్నా ఉమెనా? ఆడవాళ్ళ కన్నా బాగా డ్యాన్స్ వేస్తున్నారు అని కొంతమంది.
Thank you so much అండి. Lots of love from you.
so ఆడవాళ్ళని తొక్కేద్దామని వచ్చారా మీరు?
అయ్యో! అట్లేం లేదండి. ఎవరి టాలెంట్ వాళ్ళది.